నమస్తే ఫ్రెండ్స్. క్షమాతత్వం. క్షమించండి. మిమ్మల్ని మీరు పరిపూర్ణంగా క్షమించుకోండి. క్షమాతత్వం అనేది మీ జీవితంలో దివ్యమైన ఆనందాన్ని కలిగిస్తుంది. క్షమించండి, పరిపూర్ణంగా క్షమించండి. మీ జీవితంలో మిమ్మల్ని మీరు తప్పు చేసుకునే సందర్భాలను తలుచుకొని ఆ తప్పుల్ని అన్నింటినీ క్షమించండి. ఆ రోజు ఆ జ్ఞానం ప్రకారం మాత్రమే చేయగలిగారు. ఇంకా ఉన్నతమైన జ్ఞానం మీకు లభించుంటే ఉన్నతంగా చేసి ఉండేవారు. అలాగని ప్రతి వ్యక్తి కూడా ఆయన ఆ సంఘటనలో అలా చేస్తున్నాడు. వాటిని క్షమించండి. క్షమాపణ అనేది మీ జీవితాన్ని బాగు చేసే అద్భుతమైనటువంటి భావన. క్షమించండి. మిమ్మల్ని తప్పులు, గతంలో చేసిన అన్ని తప్పుల్ని క్షమించండి. క్షమాపణ కోరుకోండి. మనస్ఫూర్తిగా వాళ్ళందరినీ క్షమించండి. మీ తప్పులన్నింటినీ క్షమించండి. గతంలో వాళ్ళు అనే మాటలన్నీ మీ మనస్సు నొచ్చుకుంటాయి. మీ మనస్సు నొచ్చుకోవడానికి వాళ్ళ మాటలు ఎంత కారణమో మీ మనస్సు అనంత ఆ విధంగా ఆలోచించడం కూడా కారణమే. ఆ క్షణాలన్నింటినీ తీసివేయండి. క్షమాపణ కోరుకోండి. మీ యొక్క మాటల వల్ల ఎంతోమంది బాధపడి ఉంటారు. వాళ్ళకు క్షమాపణ చెప్పండి. వాళ్ళని మనస్ఫూర్తిగా మీ ఆత్మలోకి, మీ మనస్సులోకి స్వాగతించి క్షమించండి. నేను వాళ్ళని క్షమిస్తున్నాను, వాళ్ళని నేను గౌరవిస్తున్నాను, వాళ్ళు సరిగ్గానే ఉన్నారు, వాళ్ళ జీవితం వాళ్ళు ఆనందంగానే జీవించడానికి వాళ్ళకి స్వేచ్ఛ ఇవ్వబడింది, నాకు స్వేచ్ఛ ఇవ్వబడింది. పరిపూర్ణంగా వాళ్ళని క్షమించండి. వాళ్ళ జీవితాల్లో ఆనందాన్ని కలిగించేందుకు సహకరించండి. సో మీ తప్పుల్ని మిమ్మల్ని మీరు క్షమించుకోండి. మీరు ద్వారా ఎదుటి వాళ్ళ తప్పులు క్షమించండి. వాళ్ళ ద్వారా మీకు జరిగిన వాటిని క్షమాపణ క్షమించండి. వాళ్ళని మీరు క్షమాపణ కోరుకోండి. మీ అంతరంగంలో జరిగే ఆ భయంకరమైన బాధాకరమైన సంఘటన అన్నింటినీ గుర్తు తెచ్చుకుంటూ క్షమించమని కోరుకోండి. భయపడే క్షణాలన్నిటిలో నుంచి ఆ క్షణాలన్నింటినీ ఒక్కసారి తలంచుకొని ఆ భయం వల్ల ఎంతో మేలు జరిగింది, మీరు ఎంతో అవేర్నెస్లోకి వచ్చారు, ఆ భయం వల్ల ఎంతో జాగృతమయ్యారు. మీరు మీలో ఉన్న ఆ భయానికి thanks చెప్పండి, మీలో ఉన్న ఆ దుఃఖానికి thanks చెప్పండి. క్షమించండి ఫ్రెండ్స్. మీ జీవితంలో మీరు తప్పు ఎవరికైనా చేస్తున్నట్లయితే వాళ్ళని క్షమించండి. మిమ్మల్ని మీరు క్షమించుకోండి. ప్రతి ఒక్కరూ కూడా తప్పులు చేస్తుంటారు, ప్రతి ఒక్కరూ భయపడుతుంటారు, కానీ క్షమాపణ కోరుకోవాలి. మనల్ని మనం క్షమించుకోవటము, ఎదుటి వాళ్ళని క్షమాపణ కోరుకోవటము అనేది మీ మనస్సును తేలికపరుస్తుంది, ప్రశాంతత పరుస్తుంది, శక్తివంతుని చేస్తుంది. క్షమాపణ కోరుకోండి my dear friends.
మిమ్మల్ని మీరు క్షమించుకోండి. మనస్ఫూర్తిగా మీ యొక్క రిలేషన్ బాగుపడాలంటే తప్పుల్ని చూసే స్వభావం నుంచి క్షమాపణ స్వభావానికి రండి. మీరు ఎంత బాగా క్షమించగలిగితే అంత బాగా ఆనందంగా క్షమించండి. నన్ను నేను క్షమించుకుంటున్నాను. Thank you very much sir. Good morning sir. <laughs> So మనల్ని మనం క్షమించుకుందాం. నన్ను నేను క్షమిస్తున్నాను, అందరినీ క్షమిస్తున్నాను అని మీరు అనుకోండి. మీ భావాల్లో అందరి పట్ల మంచి భావన వ్యక్తం చేయండి. తప్పుల్ని ఎంచే స్వభావం ఉంటే మాత్రం మనశ్శాంతి ఉండదు. సో వాళ్ళు తప్పులు చేస్తారు, నేర్చుకుంటారు. మనం తప్పులు చేస్తాము, నేర్చుకుంటాం. నేర్చుకోవడం అనేది ఉంటుంది. తప్పులు చేశారు కదా అని అలా ఆగిపోవడం ఉండదు. తప్పులు చేయటం, మళ్ళీ నేర్చుకోవడం, ఆ తప్పుల నుంచి ఏదో ఒక విషయం నేర్చుకుంటాం, రైట్ చేస్తుంటాం. కాబట్టి ఎదుటివాడు ఎలాగున్నా వాడి యొక్క జ్ఞానం పరిధిలోనే ఉంటాడు. వాడికి ఆ జ్ఞానం దాటి రాలేడు. సో వాడి జ్ఞానం పెరిగే కొలది, మన జ్ఞానం పెరిగే కొలది ఇంకా ఉన్నతంగా మంచి పనులు చేస్తాం. కాబట్టి ఎదుటివాడు ఎలా ఉన్నా సరే ఓకే. సో మనల్ని మనం క్షమించుకుందాం, ఎదుటి వాళ్ళని క్షమించేద్దాం. సో అద్భుతమైనటువంటి భావనా శక్తిని మనం కలిగి ఉన్నాము. మంచి భావన కలిగి ఉందాం. ఈ విశ్వంలో ఉన్న అందరూ మంచి వాళ్ళే, మంచి వాళ్ళే అని బలంగా భావిస్తే మంచి వాళ్ళే అట్రాక్ట్ చేస్తాం. మనం మంచి వాళ్ళే మన దగ్గరికి వస్తారనుకుంటే మంచి వాళ్ళే వస్తారనమాట. మనం ఏది పదే పదే మనసులో అంటామో అదే జరుగుతుంది. కాబట్టి మంచి వాళ్ళే, నాకు సహాయం చేసే వాళ్ళే, నాకు సహకరించే వాళ్ళే నా దగ్గరికి వస్తారంటే అట్లా జరుగుతుంది. Thank you very much. So ఒక 5 నిమిషాల పాటు మనం ఈ కార్యక్రమం రోజు చేసుకుందాం. Thank you. క్షమించటం అనేది ఒక 5 నిమిషాలు మనల్ని మనం క్షమించుకోవడం, ఎదుటి వాళ్ళని క్షమించటం, మన బంధువుల్ని, మన చుట్టాలని, అందరినీ, మన స్నేహితుల్ని, ఎవరు తప్పు అనిపించిన వాళ్ళందరినీ, గవర్నమెంట్ని, సో ప్రపంచాన్ని, ప్రపంచంలో ఉన్న ప్రజల్ని, తప్పులు ఏమీ లేవు, అందరూ సరిగ్గానే ఉన్నారు. Thank you very much.